Adam news channel కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం నర్సాపురం గ్రామంలో శ్రీ సూర్యలక్ష్మీనారాయణ దేవాలయం వేద పండితులు నిర్ణయించిన బ్రహ్మ సుముహూర్తంలో పోలీసుల కట్టుదిట్టమైన వ్యూహం మధ్య ధ్వజస్తంభం ఏర్పాటు, శ్రీ సూర్యలక్ష్మీనారాయణ దేవాలయ విగ్రహాల ప్రతిష్ట ఆర్బీఎస్ జాతీయ అధ్యక్షులు గోటేటి సుబ్రహ్మణ్యేశ్వరరావు దాతల సహాయ సహకారాలతో ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. 50,000 మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారన్నారు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల, చిన్న తిరుపతి, జంగారెడ్డిగూడెం, గురువాయిగూడెం, మద్ది ఆంజనేయ స్వామి ఆలయంలను సందర్శించే భక్తులు దేశంలోనే మూడవ సూర్య దేవాలయం నర్సాపురం గ్రామం పుణ్యక్షేత్రాల జాబితాలో దర్శించుకునే విధంగా చరిత్రలో లిఖించబడుతుందని సర్వత్రా అనుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకుడు సుబ్రహ్మణ్యేశ్వరరావు మాట్లాడుతూ, మన దేశంలో కోణార్క్ సూర్యదేవాలయం మొదటిది కాగా అరసవల్లి సూర్యదేవాలయం రెండవదని, మూడవ సూర్యదేవాలయం మన నర్సాపురం గ్రామం గూగుల్ మ్యాప్లో కూడా చోటు చేసుకుంటుందని అన్నారు. తాను కర్మ కర్త క్రియ అయిన తాను తనను నడిపించింది ఇక్కడ ప్రతిష్ఠించిన శ్రీ లక్ష్మీ సూర్యనారాయణ దశావతారాలు, అష్టలక్ష్ములు, గ్రామ నాభిశిలలు, ముత్యాలమ్మ మహానందీశ్వర మహాశివలింగ విగ్రహాలు, నవగ్రహాలు, హనుమ గణపతి దక్షిణామూర్తి, గరుడ ముత్యాలమ్మ తదితర విగ్రహాలు ప్రతిష్ఠ అనంతరం దర్శించుకున్న భక్తులు నర్సాపురం గ్రామం పేరు దేశ చరిత్రలో గుర్తుండిపోయే పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుందని భక్తులు అనుకోవడం తన పూర్వజన్మ సుకృతమని అన్నారు. మనసా వాచ కర్మణ అంతఃకరణ శుద్ధిగా ఆత్మ ప్రబోధానుసారం తనను నడిపించిన తన ధర్మపత్నికి, తన కుమారులకు, కోడళ్లకు అగ్రభాగం విరాళాల రూపంలో ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. 40,000కు మందికి పైగా నారాయణ సేవ అన్న సమారాధన కార్యక్రమంలో పాలు పంచుకున్నట్లు
అలా వెళ్ళాలా వెళ్ళాలా, అటు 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 తిరిగిరా. అన్ని చూసుకుంటారా, అన్ని చూసుకుంటారా, అన్ని చూసుకుని ముందుకు వచ్చి నడవాలా. అబ్బాయి నడిపించు నడిపించు నడిపించు, నడిపించాలా? రావాలా రావాలా, ఇటు ఇటు వెళ్ళామా, ఇటు ఇటు తల్లి, ఇటు పక్కన ఇన్ని ఇటు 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 చివరికి ముందుకెళ్ళ ముందుకెళ్ళండి, ముందుకి ముందుకి నడిపించు. పాండి పాండి, నడవాలి, అటు వెనక్కి కొంచెం వెనక్కి.
నడవండి, నడవాలి, నడవాలి. ఇటు ఇటు పడవలే, పడవలే, పిల్లండి, పడవలే, పిల్లండి. నడవాలి, నడవండి, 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 తొందరగా. ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి. నడవాలి, నడవండి, నడవండి. ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి. నడవండి, నడవండి, పోండి, ముందు పోండి. ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి. గుళ్ళు చాలా ఉన్నాయి, ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి, ముందుకు నడవండి తొందరగా.